థర్డ్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈరోజు ప్రయాణిక వారసులు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో థర్డ్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వారు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో. ఈ థర్డ్ మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్రమాసము వసంత ఋతువు ఉత్తరాయణమైంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు అస్తమిస్తాడు. బహుళ దశమి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఉంటుంది. నక్షత్రము శతభిషము రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యోగము బ్రహ్మము మధ్యాహ్నం పన్నెండు నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. కరణము వాణాజీ ఉదయం తొమ్మిది ముప్పై ఏడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఐదు నుంచి ఆరు వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం పదిన్నర నుంచి పన్నెండు వరకు. అలాగే యమగండం ఈరోజు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది శుక్రవారం. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే వర్జం ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఉదయం ఐదు యాభై ఏడు నుండి ఉదయం ఏడు ఇరవై ఏడు వరకు ఉంటుంది. తిరిగి తెల్లవారుజామున ఈరోజు రా శుక్రవారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై ఐదు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారము కాబట్టి హిమకుంద మణాలాభం దయచన్నం పరమం గురుం సర్వశాస్త్ర ప్రోక్తారం మార్గం ప్రణామి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు శతభిష నక్షత్రం కాబట్టి ఆరో రాహుకు సంబంధించిన నక్షత్రము కాబట్టి ఈరోజు అర్ధకాయ మహావీర చంద్రాదిత్య చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామి అనే నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. ఇక ఈరోజు శుక్రవారము లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. సాయంత్రం పూట లక్ష్మీదేవిని ఆరాధిస్తే ధన విషయంలో ఇబ్బందులు ఉంటే తొలగుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు సాయంత్రం వాళ్ళ షాపులలో ధనలక్ష్మి పూజ చేయించుకుంటే వ్యాపారం దినదినాభివృద్ధిగా పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఎవరికైనా ధన విషయంలో చాలా ఇబ్బందులు ఉండేవాళ్ళు సాయంత్రం పూట లక్ష్మీదేవి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అష్టోత్తరమాస పూజ చేయాలి. నెయ్యితో దీపం వెలిగించి తీపి పదార్థాన్ని ప్రసాదించండి. చింతపండు పులిహోర పెడితే ప్రత్యేకంగా అమ్మవారికి చాలా ప్రీతికరమైంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ ధన విషయంలో ఇబ్బందులు ఉండేవాళ్ళు పౌర్ణమి రోజు రావి చెట్టుపై లక్ష్మీదేవి స్థిరమై వచ్చి ఉంటుంది కాబట్టి తొమ్మిది బావు నుంచి పది బావు సమయంలో రా రావి చెట్టు చుట్టూ రావి చెట్టు వద్ద నెయ్యి దీపం వెలిగించి తీపి పదార్థాన్ని ప్రసాదంగా పెట్టి ఒక చెంబు నీళ్లు పోయాలి. తర్వాత పదహారు ప్రదక్షిణాలు చేస్తూ ఓం మహాదేవే చ విష్ణు విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని అనే లక్ష్మీ గాయత్రిని కనుక మీరు జపం చేస్తూ పదహారు సార్లు ప్రదక్షిణ చేస్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఈ రకంగా ఇవి ఈరోజు ప్రత్యేకమైన రెమెడీ. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే శతభిష నక్షత్రం కాబట్టి అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు సాధనతార అవుతుంది, బాగుంది. ఈరోజు భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది, బాగాలేదు. కృత్తిక, ఉత్తర ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. వాహన కొనుగోలు కానీ ఏదైనా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార ధన విషయంలో, భూ సంబంధం విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, భూములు కొనుక్కోవడానికి, ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇవ్వడానికి బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు పరమహితార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు నైతంతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే ఈరోజు మేషరాశికి వృషభము మరియు సింహము, కన్యా, ధనుస్సు, కుంభరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే శుక్రగ్రహానికి చెందిన స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు ఏదైనా పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు శతభిష నక్షత్రంలో పుట్టిన శిశువుల తార శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వారు రాహు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈరోజు శతభిష నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం ఉండదు ఈ నక్షత్రానికి. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు కపటం లేనివాడు, కొన్ని ఏ కార్యానికైనా ధైర్యంగా సాధించగలిగిన ధైర్యం ఉండేవాడు, సౌందర్యవంతుడు, భార్య యందు ప్రేమ కలిగిన వాడవుతాడు. స్త్రీ పుట్టే దానములు చేయండి, దైవభక్తి కలిది, నేర్పు కలిది, ధనవంతురాలు, సంతానం కలిది, ఎక్కువగా తిరిగే స్వభావం కలిగిన వారు అయి ఉంటారు వీళ్ళు శతభిష నక్షత్రం వాళ్ళు. ఇది వాయువు సంబంధమైన రాశి కాబట్టి తిరగాలనే స్వభావం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు శుక్రవారము ఉత్తరము వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. పడమర వైపు ప్రయాణం చేయకూడదు. పడమర వైపు ప్రయాణం చేస్తే పని సాగుబాటు వాయిదా వేసుకోవచ్చు. లే తప్పనిసరి పరిస్థితుల్లో పడమర వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత పడమర వైపు వెళ్తే మీ పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.